నిజాంకొండ కోట తెలంగాణలో ఉన్న ఏకైక నీటి కొలనుకోట నిజాం కోట నిజాం కొండకోట. ఇది గద్వాల్ జిల్లాలో ఉంది. ఈ ఈ కోటను గద్వాల్ రాజులు కట్టించారు. కృష్ణానది తీరంలో బీచుపల్లి వద్ద నెలకొన్న కోటను క్రీస్తు శకం పంతొమ్మిది వంద పదమూడు వందల ఇరవై ఐదులో రాజా తిరుమరాయి దీనిని నిర్ నిర్మించారు. తర్వాత దీనిని గద్వాల్ రాణి లింగమ్మ కూడా పునర్నిర్మాణం చేశారు. కృష్ణానది వెనుక నీటిలో పర్వతాలపై చుట్టూ నది జలాలతో కృష్ణానది పరివాహక పరివాహాల మధ్య అద్భుతమైన ప్రకృతి సంపదను కలిగి ఉంటుంది. తన ఒడిలో నింపుకుంటుంది. అజీం ఉస్మాన్ అనే ఇంజనీర్ ఈ కోటను గురించి పర్యాటకులకు వెళ్ళేందుకు అనుకూలంగా మార్గాలను నిర్మించాడు. కోటను ఎక్కేందుకు తగిన రీతిలో మెట్లను నిర్మించడం జరిగింది. ఈ కోటపై హనుమంతుడి దేవాలయం కూడా కలదు. ఈ వీడియోలో ఇంకేమన్నా టాపిక్స్ మిస్ అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి.